Hello hi friends, నిన్న బిగ్ బాస్ షో ఎవరు విన్నర్ అయ్యారో తెలిసింది కదా అందరికీ, జనాలకి. కానీ బయటికి వచ్చి జనాలు వచ్చే ముందల జనాలు అందరూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడము, మంచిగా స్వాగతించి అన్నీ చేసి పంపించాల్సింది పోయి సరే కొట్టిర్రు, పగ ఉంది లోపల, వాళ్ళు మాట్లాడే మాటలకి అందరికీ నచ్చలేదు కాబట్టి ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రు, చేసిండ్రు, ఏదేదో చేసిండ్రు. కానీ మనం తిరిగే గవర్నమెంట్ బస్సులు అవి ఎందుకన్నా కొట్టాలి? అది ముందే ఉచిత ప్రయాణం అనేసి ప్రభుత్వం చెప్పింది కదా ఆల్రెడీ, కొత్తగా రేవంత్ రెడ్డి గారు చెప్పిందే కదా ఆ విషయం. బస్సులు ఏం చేసినాయి? జనాలు తిరిగే బస్సులు వాళ్ళంటే కొట్టిండ్రు. ఎందుకు కొట్టిండ్రు అంటే వాళ్ళు ఏదో మాట్లాడిండ్రు, పగ పెంచుకున్నారు, అందుకనే కొట్టిండ్రు అనేసి. కానీ ఈరోజు చూడు, అదే మనం అభిమానించే పల్లవి ప్రశాంత్ కానీ వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు అయినాయి, మీరు కొట్టినందుకు మీ మీద కేసులు అయినాయి. చేయకుండా ఉండాల్సింది అనే మాత్రం చెప్తున్నా. కానీ బాగానే చేసిర్రు, మంచి సపోర్ట్ చేసినాం, అంతా అయిపోయింది, బాగుంది, మంచిగా మనం అనుకున్న వ్యక్తి గెలిచిండు. శివాజీ గారు లాస్ట్ మూడో వ్యక్తిగా శివాజీ గారు వచ్చిండ్రు, వెనక వెనక వచ్చేసి అతను ఎలిమినేట్ అయ్యిండు. కానీ హ్యాపీనెస్ లేకుండా చేశారు అనేది నాకు అనిపిస్తుంది. కానీ ఓకే, అంత ఫ్యాన్స్ రావడం, అసలు సీజన్ 7లో ఫస్ట్ టైం జనాలు అంతగానం ఇంత హంగామా చేసిండ్రు అనేసి జనాలు అనుకుంటున్నారు బయట. అతని గురించి ఇంటర్వ్యూలు కూడా అలా ఇలా అని మాట్లాడుతున్నారు, నువ్వు ఇంటర్వ్యూ ఇస్తా అన్నావు కదా అది ఇదని. సరే ఇస్తాడు, కాకపోతే మీద మీద పడి అతను కూడా ఇంటికాడ జనాలు అవి ఇవి ఇంకా ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని నిదానంగా ఇంటర్వ్యూ తీసుకుంటే బాగానే ఉంటుంది. అందరూ అతను కూడా అందరితో మాట్లాడాలని ఉంటుంది. ఇన్ని రోజులు 100 రోజులు 105 రోజులు ఉన్నాడు హౌస్లో, బయట విషయం ఏం తెలియదు. అందుకు చూసి ఇంటర్వ్యూ అనుకుంటున్నాడేమో. నిద్ర లేకున్నా కానీ అందరూ నువ్వు ఇస్తున్నావు కదా అని బ్లాక్మెయిల్ చేసినట్టు మాట్లాడుతున్నారు. కానీ ఓకే, కానీ ఆ ఇంట్లో జరిగిన విషయాలన్నీ ఈడ బయటంగా మర్చిపోవాలంగా మనం. అయిపోయింది, గెలిచిండు, కప్పు పట్టుకున్నాడు, ఇంటికి వెళ్ళిండు, లక్షలు తీసుకున్నాడు, కప్పు తీసుకున్నాడు, ట్రోఫీ పట్టుకున్నాడు, హంగామాతో వెళ్ళిపోయిండు. ఇది మనకు మంచిగా అనిపించుకొని మంచిగా చేసుకోవాలి తప్ప ఆగం చేయడం మనం కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
అసలు ఏమన్నా సపోర్ట్ చేసినామా? అందరం సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు కప్పు తీసుకున్నాడు. ఓకే, మనకు అనుకున్న వ్యక్తి వచ్చిండు కాబట్టి సంతోషం. ఓకే ఫ్రెండ్స్, అతను గెలిచినందుకు ఆనందపడము, హ్యాపీగా ఉండాలి, కానీ అన్యాయంగా అన్నీ ఆగం చేయొద్దు. రైట్ ఫ్రెండ్స్, బాయ్. అర్థం చేసుకుంటారని చెప్తున్నా, ఎవరి మీద మాత్రం బ్యాడ్గా మాట్లాడట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.